నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ శరవణ భవాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసింది. సో లాస్ట్ నెల మనకి ఈ నెలలో మనకి కొన్ని గ్రహాలు మారుతున్నాయి, చిన్న చిన్న గ్రహాలు. వాటి యొక్క గ్రహ సంచారం ఎలా ఉంది, వాటి యొక్క ట్రాన్సిట్ ఎఫెక్ట్స్ మనకి ద్వాదశ రాశుల పైన ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ గోచారం ఎలా ఉంది గ్రహాల యొక్క సంచారణ ఆకాశంలో, ఓకేనా? సో ఇప్పుడు మనకి రవి చూసుకుంటే డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ 15వ తారీఖు రాత్రి 10:15 ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము ఆయన ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారు. బుధుడు వక్రిగతిలో ఉండి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది జ్యేష్ఠ నక్షత్రంలో. అక్కడ గంధాంట డిగ్రీస్లో ఉంటారనమాట బుధుడు ఈ డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా. ఆ డిసెంబర్ 15వ తారీఖు నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా బుధుడు వృశ్చిక రాశిలోనే ఉంటారు. అండ్ మనకి శుక్రుడు వచ్చేసి డిసెంబర్ 2వ తారీఖు వరకు ధనుసు రాశిలో ఉండి తర్వాత మనకి మకర రాశిలోకి ట్రాన్సిట్ జరగడం చూస్తాము. దాని తర్వాత నెలాఖరికి కుంభరాశిలోకి ఎంటర్ అవుతారనమాట శుక్రుడు. గురుడు చూసుకుంటే వృషభ రాశిలో వక్రిగతిలో ఉండి రోహిణి నక్షత్రంలోనే ట్రాన్సిట్ చేస్తారు ఈ సంవత్సరం ఎండింగ్ వరకు కూడా. తర్వాత శనికి వస్తే మొన్నటి వరకు కూడా వక్రిగతిలో ఉండి ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి satabhishak నక్షత్రంలో ట్రాన్సిట్ జరుగుతుంది కుంభరాశిలో. తర్వాత డిసెంబర్ నెలాఖరికి ఆయన poorvabhadra నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరుగుతుంది. రాహు వచ్చేసి మనకి ఉత్తరభాద్ర నక్షత్రం మీనరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది. కేతు ఉత్తర ఫాల్గుని నక్షత్రం సింహరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది ఈ నెలాఖరి వరకు. ఇలాంటి పరిస్థితి గ్రహ గోచారం చూసుకుంటే దాంతోపాటు కుజుడు వక్రిగతిలోకి ట్రాన్సిట్ అవుతారనమాట. ఆల్రెడీ కర్కాటక రాశిలో నీచ స్థానంలో ఉన్నారు. అక్కడి నుంచి కుజుడు ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖున వక్రి అవుతారు, అంటే నీచలో వక్రి అన్నమాట. సో మనకి ప్రజెంట్గా ఇప్పుడున్న గ్రహగతులలో 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నాయి. సో ఈ 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నప్పుడు కొద్దిగా మనకి రెగ్యులర్గా మనం ఏదైతే చేస్తూ ఉంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా మనము ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రజెంట్ గ్రహ గోచార రీత్యా మనం చూసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతుంది, వాళ్ళ మ్యారేజ్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, లేకపోతే హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో మనము క్లుప్తంగా తెలుసుకుందాము. కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ Rasi Phalalu ఎలా ఉన్నాయో గ్రహ గోచార రీత్యా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. కుంభలగ్నానికి మనకి లగ్నాధిపతి రాశ్యాధిపతి శని అవుతారు. శని వచ్చేసి లగ్నంలోనే ట్రాన్సిట్ జరుగుతుంది. ద్వితీయంలో రాహు, అష్టమంలో కేతు సంచారము, చతుర్థంలో గురువు వక్రిగతిలో సంచారము, షష్టంలో కుజుడు వక్రిగతిలో నీచలో ఉంటారు.
దశమంలోకి వచ్చేసరికి రవి, బుధుడు వక్రిగతిలోనే సంచారం జరుగుతుంది. వ్యయస్థానంలోకి వచ్చేసరికి శుక్రుడు సంచారం జరుగుతుంది. అంటే శుక్రుడు డిసెంబర్ 2వ తారీఖు వరకు కూడా మనకి లాభస్థానంలో ధనుసులో ఉంటారు. తర్వాత మకర రాశిలోకి ఎంటర్ అవుతారు. ఈ గ్రహ గోచార రీత్యా చూసుకుంటే ఏంటంటే ఏల్నాటి శని ప్రభావం వల్ల వీళ్ళకి ధైర్య సాహసాలలో కొద్దిగా లోపం కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని లగ్నంలో నుంచి తృతీయ దృష్టి తృతీయ స్థానం పైన పడుతుంది కాబట్టి అక్కడ మన కరేజ్ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. మన సబ్ కాన్షియస్ మైండ్ ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుందన్నమాట ఇక్కడ కుంభరాశి వాళ్ళకి. అది కాకుండా షష్ఠ స్థానంలో కుజుడు వక్రిగతిలో నీచలో ఉండడం ఏంటంటే శత్రువులు కొద్దిగా యాక్టివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. శత్రువుల పైన విజయం సాధించడానికి కొద్దిపాటిగా వీళ్ళకి ఇబ్బంది కలిగే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ద్వితీయంలో రాహు సంచారం కూడా ఆర్థికంగా కొద్దిగా కుదిపేస్తూ ఉండడము, కుటుంబ వాతావరణంలో కూడా ఒక అన్యూజువల్గా ఉండే పరిస్థితి, అంటే రొటీన్గా కాకుండా కొద్దిగా భిన్నంగా ఉండే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అష్టమంలో కేతు సంచారం కూడా ఏంటంటే అత్తవారింటి దగ్గర నుంచి సడన్గా ఏదైనా ఒక ప్రాబ్లమ్స్ రావడము, లేదా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడం, ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్స్ కొంతమంది అబ్రాడ్లో ఉన్న వాళ్ళు ఫైలింగ్స్ విషయంలో కొద్దిగా ఇబ్బందులు పడడము, ఇది కనిపిస్తూ ఉందన్నమాట. గురుడు చతుర్థ స్థానంలో వక్రిగతిలో ఉండడం ఏంటంటే ఏదైతే కుటుంబ వాతావరణానికి, గృహ వాతావరణానికి సంబంధించి ఏవైనా చేంజెస్ చేయాలి అని అనుకుంటే కనుక దానికోసం ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టడము, అది అనవసరంగా డబ్బులు ఖర్చు అయిపోవడం, అంటే వీళ్ళు ప్లానింగ్ చేసుకునేది ఒకటి, డబ్బు ఖర్చు అయ్యేది ఇంకొక దానికోసం డబ్బు ఖర్చు కనిపిస్తూ ఉంది. దశమంలో రవి సంచారము డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా కొద్దిగా కెరియర్ విషయంలో అండ్ ఆఫీస్ పరిసరాలలో మేనేజర్స్ తోటి కొద్దిగా ఈగో క్లాషెస్ కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే శని యొక్క వీక్షణ దశమ స్థానం పైన పడుతుంది రవి పైన కాబట్టి ఇక్కడ ఈగో క్లాషెస్ కనిపిస్తున్నాయి. లేకపోతే వీళ్ళు టైంకి ప్రాజెక్ట్స్ డెడ్ లైన్స్ లోపు సబ్మిట్ చేయకపోవడము, దానివల్ల వీళ్ళు ఒక స్పాట్ లైట్లోకి రావడము, కమ్యూనికేషన్లో కొద్దిపాటుగా ప్రాబ్లమ్స్ రావడము, మెర్క్యూరీ కూడా అంటే బుధుడు కూడా వక్రిగతిలో ఉండడం ఏంటంటే వీళ్ళకి ఏదైనా డాక్యుమెంటేషన్ చేసేసిన తర్వాత మళ్ళీ రీవిజిట్ చేయడము, మళ్ళీ దానికి కరెక్షన్స్ అన్నీ చేసుకోవడము, ఒకటి ప్రాజెక్ట్ సబ్మిట్ చేసిన తర్వాత దాంట్లో లోపాలు వెతకడము, ఇవన్నీ కూడా కొద్దిగా చికాకులు కనిపించే పరిస్థితులు గోచరిస్తున్నాయి అన్నమాట. అంటే వీళ్ళకి ఎలాంటి ఫీలింగ్ వస్తుందంటే నేను చాలా కష్టపడుతున్నాను, కాకపోతే నాకు ప్రాపర్ రికగ్నిషన్ రావట్లేదు అనే ఒక ఆలోచనలో ఉంటూ ఉంటారనమాట ఈ నెలంతా కూడా. కనీసం డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా కొద్దిగా ఇట్లాంటి పరిస్థితి గోచరిస్తుంది. అండ్ సప్తమాధిపతి రవి కూడా దశమంలో ఉండడము, అందులో అష్టమాధిపతి బుధుడితో కలిసి ఉండడం కూడా ఏదన్నా ఆఫీస్ పరిసరాలలో కూడా ఏదన్నా స్కాండల్ జరిగే ఇష్యూస్ కనిపిస్తూ ఉన్నాయి. అంటే స్కాండల్ అంటే ఏదైనా ఇది వరకు నుంచి కొద్దిగా హైడ్ చేసి పెట్టిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా సడన్గా రావడము, లేదా వీళ్ళని ఏదన్నా ప్రాబ్లంలోకి ఇరికించేయడము, ఇలాంటివి కనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే శుక్రుడు వ్యయస్థానంలోకి గోచారంలో ట్రాన్సిట్ అవుతారో డిసెంబర్ 2వ తారీఖున మకర రాశిలోకి, అప్పుడు కొద్దిగా వీళ్ళు ఫీమేల్స్ కొలీగ్స్ తోటి కొద్దిగా కేర్ఫుల్గా ఉండే ప్రయత్నాలు చేసుకోవాలి. అనవసరమైన ఇబ్బందుల్లోకి వెళ్ళే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి చతుర్థాధిపతి శుక్రుడు వ్యయస్థానంలో సంచారము, సడన్గా ఏదైనా ఇబ్బందులు తీసుకొచ్చి పెట్టే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అది కాకుండా ఏదైనా డబ్బు ఎక్కువ ఎక్కడ ఖర్చు అవుతుందంటే ప్లెజర్ ట్రిప్స్, ఏదైనా పార్టీస్ చేసుకోవడము, లేకపోతే ఏదైనా రెస్టారెంట్స్కి వెళ్ళడము, ఆ రకంగా కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఫీమేల్ కొలీగ్స్ తోటి ఆఫీస్లో కొద్దిగా కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీ డాక్యుమెంటేషన్స్ ఏవైతే ఉంటాయో, ఈమెయిల్ కన్వర్జేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొద్దిగా ట్రాన్స్పరెంట్గా ఉండేలాగా చూసుకోండి. ఆరోగ్య పట్ల కొద్దిగా కేర్ఫుల్నెస్ ఉండాలి. ఎందువల్ల అంటే మీకు మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అండ్ షష్ఠ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతూ ఉంది కాబట్టి సడన్గా బ్లడ్ ప్రెషర్ ఇంక్రీస్ అవ్వడము, కోపం ఎక్కువ వచ్చేయడము, దీనివల్ల ఇబ్బందులు పాలవ్వడము, బ్లడ్ ఇన్ఫెక్షన్స్ రావడము, లేకపోతే బోన్ మ్యారోకి సంబంధించి ఏదన్నా ఇబ్బందులు రావడము, మెంటల్ హెల్త్ కొద్దిగా డిస్టర్బ్ అవ్వడము, మీరు తినే వస్తువులలో కూడా కొద్దిగా ఫుడ్ పాయిజనింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది. ఎందువల్ల అంటే ద్వితీయంలో రాహు సంచారం కాబట్టి బయట ఎక్కువ ఫుడ్ తినకుండా వీలైనంత మట్టుకు ఇంట్లో చేసే ఫుడ్నే ప్రిఫర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా కాంప్లికేటెడ్ హెల్త్ ఇష్యూస్ ఉంటే కనుక నెగ్లెక్ట్ చేయకుండా వీలైనంత తొందరలో డాక్టర్ని సంప్రదించడానికి ట్రై చేయండి. కాళ్ళ నొప్పులు ఎక్కువ ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి. డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించి ప్రాబ్లమ్స్, సైనస్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. లివర్కి సంబంధించి కూడా ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. ఎవరికైనా ఆల్కహాల్ కన్సంప్షన్ ఉండే అలవాటు ఉంటే కనుక అది కొద్దిగా బార్డర్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. నాన్ వెజ్ తినే అలవాటు ఉంటే కనుక అది కొద్దిగా తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ కావాలి అని అనుకుంటే కనుక దగ్గరలో ఉన్న శనీశ్వర ఆలయానికి రెగ్యులర్గా విజిట్ అవ్వండి. 19 ప్రదక్షిణాలు ప్రతి శనివారం చేసుకోండి. నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఈ సంవత్సరం అంతా, ఈ నెలంతా కూడా మీరు కంటిన్యూ చేస్తూ ఉండాలి. అండ్ దుర్గాదేవి ఆరాధన కూడా చాలా ఇంపార్టెంట్ మీకు. ఎందువల్ల అంటే ద్వితీయంలో రాహు సంచారము, షష్టంలో కుజుడి యొక్క సంచారము, దుర్గాదేవి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా క్రమం తప్పకుండా చేసుకుంటూ ఉండండి. మంగళవారం రోజు ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. నమస్తే.